Texas లో జరుగుతున్న ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో పెను సంచలనం నమోదైంది. USA క్రికెట్ జట్టు సూపర్ ఓవర్లో Pakistan జట్టుపై గెలిచి సంచలనం నమోదు చేసింది. చిన్న టీమే కదా అని లైట్ తీసుకున్న Pakistan కు పసికూన USA చుక్కలు చూపించింది. సూపర్ ఓవర్ దాకా ఆడాల్సి వచ్చింది. అయినా Pakistan జట్టు ఆ పసికూన చేతిలో మట్టి కరవక తప్పలేదు. మొదట బ్యాటింగ్ చేసిన Pakistan జట్టు నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. నూట అరవై పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన USA జట్టు ఇరవై ఓవర్లకు మూడు వికెట్లకు నూట యాభై తొమ్మిది పరుగులు చేసి స్కోర్లు సమం చేసింది. ఇరవయో ఓవర్లో విజయానికి పదిహేను పరుగులు అవసరమవగా పద్నాలుగు పరుగులు సాధించి స్కోర్లు సమం చేసింది. అంపైర్లు సూపర్ ఓవర్ నిర్వహించాల్సి వచ్చింది. సూపర్ ఓవర్లో ముందుగా బ్యాటింగ్ దిగిన USA జట్టు Pakistan బౌలర్ అమీర్ వేసిన మొదటి బంతినే ఫోర్ కొట్టాడు. రెండవ బాల్కి రెండు రన్స్ వచ్చాయి. మూడవ బాల్కి ఒక్క రన్ వచ్చింది. నాలుగో బాల్ వైడ్ విసరడంతో కీపర్ మిస్ చేశాడు. ఒక రన్ తీశారు. అంటే రెండు రన్స్ యాడ్ అయినాయి. నాలుగో బాల్కి ఒక రన్ వచ్చింది. ఐదో బాల్ వైడ్ విసిరాడు, కీపర్ మిస్ చేశాడు, టూ రన్స్ యాడ్ అయినాయి. ఐదో బాల్కి టూ రన్స్ వచ్చాయి. ఆరో బాల్ వైడ్ వేశాడు, త్రీ రన్స్ తీశారు. ఆరో బాల్కి టూ రన్స్ వచ్చాయి. సూపర్ ఓవర్లో USA జట్టు మొత్తంగా పంతొమ్మిది రన్స్ సాధించింది. Pakistan జట్టు కేవలం పదమూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. USA జట్టు Pakistan పై గెలిచి గ్రాండ్ విక్టరీ అందుకుంది.